పిల్లున్నది, నడుస్తున్నది, ఇది నడుస్తుంది. ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ రాగానే మేము కూడా ప్రశాంత్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ అవినీతిలో గురించి మేము మాట్లాడినాం. కాంగ్రెస్ నాయకులు కూడా మమ్మల్ని కలిసిండ్రు. వాళ్ళు కూడా మా గవర్నమెంట్ వస్తే మేము అది చేస్తాం, ఇది చేస్తాం, వాళ్ళు మాట్లాడారు. ఈ ఊరికి వచ్చిండ్రు, ఈ ఊర్లో అవినీతి పరులు ఉన్నారు, వీళ్ళని కథం పట్టిస్తాము, ఇసుకని కథం పట్టిస్తాము, ఆ ఊరు ముక్కాలు పోయినరు, అక్కడ మీ సర్పంచ్ అవినీతి పరుడు, ఆయన కథం పట్టిస్తాము అన్నారు. వాళ్ళు మాట్లాడినారు, మేము మాట్లాడినాం. గవర్నమెంట్ మారింది, వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది. నేను అనుకున్నా సరే టీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే బీకింది, ఆ దరిద్రులు పోయినరు, ఇప్పుడు వచ్చిన వాళ్ళన్నా కానీ కొంచెం బెటర్ ఉంటారేమో, వీళ్ళన్నా కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారేమో అని అనుకున్నా. దానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆర్మూర్ ఉంది, ఆర్మూర్లో గవర్నమెంట్ మారింది, మా బీజేపీ ఎమ్మెల్యే వచ్చిండు, ఇమ్మీడియట్గా ఆ మాల్ ఉంది, మాల్ని బంద్ చేయించిండు. ఆ క్వారీ ఉన్నది, ఏది మన జీవన్ రెడ్డి మాల్ ఆర్మూర్ ఉన్నది, దాన్ని బంద్ చేయించిండు. ఆ క్వారీ ఉన్నది ఆయనది ఒకటి, ఆ క్వారీ కంకర్ క్వారీని బంద్ చేయించిండ్రు. ఆయన కోటికి పోయి స్టే తెచ్చుకున్నాడు వేరే మాట, కానీ బంద్ చేయించుడు. ప్రొసీడింగ్స్ అయితే మొదలు చేసిండ్రు కదా, మన దగ్గర కూడా మొదలు చేస్తారేమో అని అనుకున్న బాల్కొండ. 2 సార్లు అవుతుంది, ఏమీ కాలేదు. కాక ఏమైంది విచిత్రంగా ఏమైందంటే, ఏ నాయకుల గుర్తు పోరాడినామో మేము, ఏ నాయకులు అవినీతి పరులు అన్నామో వాళ్ళను వాళ్ళ పార్టీలో చేర్చుకుని మొదలు చేశారు. ఈ భీమగల్లే చూసుకోండి, ఏ గ్రామాన్ని తీసుకోండి, ఎక్కడైనా కానీ ఎవరైతే అవినీతి అక్రమాలు చేసిండ్రో టీఆర్ఎస్ పార్టీలో, ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఎవరైతే నాయకుడు నేను ముత్యము, నేను స్వాతి ముత్యము అని చెప్పిండో ఆ నాయకుడు వాళ్ళని తీసుకొని వాళ్ళ పార్టీలో కలుపుకున్నాడు. ఈ ఫ్లెక్సీల మీద కూడా వాళ్ళ ఫోటోలే కనిపిస్తున్నాయి. ఎవరైతే అవినీతి పరులో, ఈ అవినీతి పరులని దేశమంతా తెలుసు. మేము పోరాడినాము, వాళ్ళు కూడా పోరాడిండ్రు, వాళ్ళని వాళ్ళ పార్టీలకు తీసుకుపోయారు, పునీతులు అయిపోయారు. సరే ఇక వీళ్ళతోని కాదు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేయరు, ఇక ఆ పిల్లే చూసుకుందాం, ఇక ఏదున్నా కోర్టులో తెలుసుకుందాము అని చెప్పి ఈ పిల్ పంచాయతీ నడుస్తున్నది. ఇంకా పిల్ల కోర్టుల వ్యవహారాలు తెలుసు మీకు, టైం పడుతుంది, ఇమ్మీడియట్గా తెగాయి, 4 రోజులు టైం పడుతుంది, పట్టాని ఏదన్నా కానీ ఫైనల్ వరకు అయితే పోవాలి కదా అని చెప్పి నడుస్తున్నది.
నేను చెప్పే అవినీతి పరులు ఎవరో మీరు ఆలోచించుకోండి. రోడ్డు కాంట్రాక్టులు చేసిన అవినీతి పరులు ఎవరో, ఇవన్నీ ఇసుక కాంట్రాక్టులు, ఇసుక దందాలు చేసిన అవినీతి పరులు అందరూ మళ్ళీ ఆ పార్టీనే కలిసిండ్రు. ఇప్పుడు ఆ పార్టీ నాయకులు అయిపోయినారు. వాళ్ళే రేపు పొద్దున ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా నాయకులు అయి తిరుగుతారు. వాళ్ళే రేపు పొద్దున జడ్పీటీసీ ఎలక్షన్ వస్తే వాళ్ళే జడ్పీ చైర్మన్ క్యాండిడేట్లు అయి తిరుగుతారు. అదే నాయకులు వాళ్ళు సంపాదించుకున్న పైసలు ఇప్పుడు దీనికి ఖర్చు పెట్టుకుంటారు. సరే, వాళ్ళ పాపం కలిసి పోతారు, నో ప్రాబ్లం. అయిపోయినాక ఒక వారం కింద కాంగ్రెస్ నాయకుడిపై జిఎస్టీ దాడి ఏదో వచ్చింది, చూసిన. పర్మిషన్స్ అప్లై చేసుకున్నారు, పర్మిషన్స్ రాలేవు. రాకున్నా కానీ మైనింగ్ నడుస్తున్నది. మీకు ఒక విచిత్రమైన సంఘటన చెప్తా. ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ బాల్కొండ కాన్స్టిట్యున్సీలో మైన్ కమ్మర్పల్లిలో ఉంటుండే. కమ్మర్పల్లిలో ఒక కంకర్ది క్వారీ ఉంటుండే, దాన్ని బంద్ చేయించారు. బంద్ చేయించి ఇది ఒకటే కంకర క్వారీ ఉండాలి కాన్స్టిట్యున్సీలో అని చెప్పి ఈ క్వారీని తెరుచుకున్నారు. ఇక కంకర క్వారీ కమ్మర్పల్లి లేదు, పార్ట్నర్ల మధ్యలో గూసులాట. ఆ గూసులాట కూడా చేపించింది, తెంపింది అంతా ప్రశాంత్ రెడ్డి వాళ్ళ తండ్రి సురేందర్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఆయన గురించి ప్రస్తావన అనవసరము, కానీ దాన్ని మూయించాడు. ప్రశాంత్ రెడ్డి గారు 2014లో ఎమ్మెల్యే అయ్యిండు, 2016లో ఈ క్వారీ ఓపెన్ చేసిండు. ఏం పర్మిషన్స్ లేవు, నడిపిస్తున్నారు. ఎంతకు తీసుకున్నారు పర్మిషను? 100 పర్మిషన్లు కావాలి క్వారీ ఓపెన్ చేయాలంటే. మన ఇల్లు కట్టాలంటే ఎన్ని పర్మిషన్లు కావాలో మీకు తెలుసు. క్వారీ ఓపెన్ చేయాలంటే ఫస్ట్ మైన్స్ డిపార్ట్మెంట్కి గింత తీయాలనుకుంటున్నాము అని అప్లై చేయాలి. నువ్వు ఎంత తీయాలనుకుంటున్నావో దానికి నువ్వు రాయల్టీ కట్టాలి. వీళ్ళు ఏం చేసిండ్రు, 9,000 చిల్లర క్యూబిక్ మీటర్స్ తీస్తాము అని చెప్పి రాయల్టీ కట్టిండ్రు. రాయల్టీ కట్టి పర్యావరణ శాఖ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే మీరు క్వారీ చేయడం వల్ల ఏమవుతుంది, పర్యావరణం దెబ్బతింటుంది, చుట్టుపక్కల వ్యవసాయ భూములకు అంతా పొగంతా పోయి పాడైతాయి అని చెప్పి వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు పర్మిషన్ ఇయ్యలే, ఇయ్యకపోయినా కానీ స్టార్ట్ చేసేసారు, క్వారీ నడుపు స్టార్ట్ చేసారు. ఈ క్వారీ నడపాలి అంటే, కంకర్ క్వారీ నడపాలంటే బ్లాస్టింగ్ చేయాలి. బ్లాస్టింగ్ చేయాలి అంటే ఆ బ్లాస్ట్ చేసే సామాగ్రి ఏదైతే ఉంటుందో ఎక్స్ప్లోజివ్స్, అవి వీళ్ళు ఎక్కడ పెడుతున్నాం, దీనికి అన్ని పర్మిషన్లు కావాలి. ఎందుకంటే ఎవరైనా వాడుకోవచ్చు. రేపు పొద్దున నేను బ్లాస్టింగ్ ఎక్విప్మెంట్ కొనుక్కొచ్చి రేపు ఒక ఇల్లు కూలగొట్టచ్చు. అందుకే దానికి పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. ఏం పర్మిషన్ లేవు, ఇష్టం ఉన్నట్టు బ్లాస్టింగ్ చేస్తున్నారు. ఆ కారణం వల్లనే గ్రామస్తులు మా దగ్గరకు వచ్చారు. సార్ ఇట్లా అడ్డగోలు రాత్రి అంతా బ్లాస్టింగ్లు నడుస్తున్నాయి, ఒకసారి చూడండి సార్ అంటే ఎంత పోయినా పట్టించుకుంటలేరు అని చెప్పి ఇక బ్లాస్టింగులు, ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ లేదు. ఒకసారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఒక కంప్లైంట్ ఇచ్చినాం. రామారావు అనుకుంటా పేరు, I could be wrong also, తప్పు కూడా కావచ్చు.
ఆ రేంజ్ ఆఫీసర్ కమ్మర్పల్లి దగ్గరికి పోయి కంప్లైంట్ ఇచ్చినాం. ఇట్లా అక్కడ బ్లాస్టింగ్ అవుతుందంట, పక్కనే జంగల్ ఫారెస్ట్ ఏరియా ఉందంట, దాంట్లో కూడా ఎంక్రోచ్ అవుతుండ్రు వీళ్ళు, లోపలికి పోతున్నారు, దయచేసి ఒకసారి చూసుకోండి అని కంప్లైంట్ ఇచ్చాం. ఆ మనిషి చూసుకుంటందుకు పోయినందుకు ఆ మనిషిని సస్పెండ్ చేసేసారు. ఇదంతా రికార్డు, పేపర్లు ఉన్నాయి ఇవన్నీ. ఆ మనిషిని సస్పెండ్ చేసేసారు. నా బంధువు భూమికి నువ్వు పోతావా, నేను మినిస్టర్ని, అప్పుడు ప్రశాంత్ రెడ్డి, నేను మినిస్టర్ని, నాదని తెలుసు, నువ్వు ఎట్లా పోయినావు అని చెప్పి సస్పెండ్ చేసేసిండ్రు ఆ మనిషిని. ఇంత అరాచకంగా నడుస్తున్నది కదా, దీన్ని ఆపే పరిస్థితులు ఎవరు లేరు. మైన్స్ ఆఫీసర్ దగ్గర పోతే నేను ఏం చేస్తాను సార్, ఏడీ మైన్స్ దగ్గర పోయినాం, కలెక్టర్ ఆఫీసర్ పోయి ధర్నా చేసినాం, దాన్ని బంద్ చేపిరా నాయన అని చెప్పి. మేమేం చేయలేం సార్, అది వాళ్ళది కదా, తవ్వే తవ్వుతున్నారు, కాంట్రాక్ట్ వాళ్ళకే, ఆర్ఎన్బి మినిస్టర్ రోడ్లు వేపిస్తున్నాడు, రోడ్ల కంకర ఎక్కడికి వెళ్ళి వస్తున్నది, క్వారీకి వెళ్ళి వస్తున్నది, క్వారీలోకి వెళ్ళి కంకర తీస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, ఇష్టం విచ్చలు విడిగా నడిపించారు. ఇట్లా కాదు అని చెప్పి మేము కోర్టు పోయినాం. కోర్టుకు పోయి పిల్లేసినాం. రచనారెడ్డి మా పార్టీకి సంబంధించిన లాయర్ని పట్టుకొని కోర్టుకి పోయి హైకోర్టుకి పోయి పిల్లేసినాం. ఇట్లా అరాచకం నడుస్తున్నది, ఇన్ని కంప్లైంట్లు ఇచ్చినాము, అయినా కానీ వాళ్ళు స్పందిస్తలేరు కాబట్టి కోర్టుకు వచ్చామని చెప్పినాం. కోర్టు ఒప్పుకున్నది, ఇమ్మీడియట్గా పిల్లు యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన వారం రోజులకే అది చూసి ఇమ్మీడియట్ క్వారీ మూసారని చెప్పింది. ఇమ్మీడియట్ క్వారీ మూసారని చెప్పింది. క్లోజర్ ఆర్డర్లు వచ్చినాయి. క్లోజర్ ఆర్డర్లు ఎప్పుడు వచ్చినాయి? మేము పిల్లు 3/7/2023కి ఫైల్ చేసినాము, 7/7/2023కి వచ్చేసింది. 4 రోజులల్లా క్లోజర్ ఆర్డర్ ఇచ్చేసారు, క్లోజ్ చేసారు క్వారీని అని చెప్పి. అయినా వీళ్ళు క్లోజ్ చేయలేదు. వీళ్ళు క్లోజ్ చేయక మా ఏర్గట్లకు సంబంధించిన మండల ప్రెసిడెంట్, మా పార్టీ వాళ్ళు పోయి చూసుకుంటా రోజు పోయి పోలీస్ స్టేషన్ పోయి, సార్ క్లోజర్ ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ ఇది, ఇంకా క్లోజ్ చేస్తలేరు అంటే ఏమంటారంట అంటే ఇంకా కొన్ని రోడ్లు వేస్తారంట, ఇంకా కొన్ని రోజులు నడుపుకుంటారంట క్వారీ, అందుకే ఓపెన్ చేసి పెట్టినాము అని చెప్పి. హైకోర్టుకి వెళ్ళి క్లోజర్ ఆర్డర్ వచ్చినా నడుపుకున్నారు క్వారీని. కొన్ని రోజులు క్వారీని నడుపుకొని డాంబర్ రోడ్లు వేసుడు మొదలు చేసిండ్రు, ఇష్టం ఉన్నట్టు వాడుకున్నారు. ఇక ఫైనల్గా మా బీజేపీ పార్టీ తరఫుకి వెళ్ళి అక్కడికి పోయి క్వారీ దగ్గరికి పోయి ధర్నా చేసిండ్రు మా నాయకుడు. మా ఇప్పుడు జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఆ రోజు అక్కడ పోయి ధర్నాలు ఉన్నాడు. అప్పుడు బంద్ చేసిండ్రు. అప్పుడు క్వారీ బంద్ అయింది. క్వారీ బంద్ అయితే సరిపోదు, ఇప్పటి వరకు అయిన డ్యామేజెస్ ఏదైతే నష్టపోయినరో రైతులు, ఆ పర్యావరణం నష్టపోయిందో, ఏదైతే వీళ్ళు 9,000 క్యూబిక్ మీటర్స్కి పర్మిషన్ తీసుకొని 1,50,000, 2 లక్షలు, 3 లక్షలు క్యూబిక్ మీటర్ తవ్విండ్రు. కొండలు కొండనే లేదు, కొండ మొత్తం తవ్వేసిండ్రు. అది దాని అన్నిటి కాంపన్సేషన్ కట్టాలి. ఈ కాంగ్రెస్ నాయకుడికి ఏమీ తెలియదు. 400 కోట్ల నుంచి 500 కోట్లు వాళ్ళు కట్టాలి, ముక్కు పిండి కట్టిస్తారు.
విన్నారా? ధైర్యం ఉంటే, దమ్ముంటే గా పని చేయమని చెప్పుండ్రి. డిస్కషన్కి రా, ముచ్చట పెట్టుకుందాము, ఒకటి పోయి రెండు అవుతాయి, రెండు పోయి మూడు అవుతాయి, నేను నువ్వేంద్రా పోయి పెట్టేది? ఇంకోటి చెప్తున్నా, పిసిసి అధ్యక్షుడిని కోరుకుంటున్నా, దయచేసి ఏది పర్సనలో ఏది పబ్లికో మీ నాయకుడికి చెప్పుండ్రి. ప్రజాధనం తిని పర్సనల్ పర్సనల్ అంటే ఎట్లా పర్సనల్ అవుతుంది బే? నాకు అర్థం కాదు. పర్సనల్ అంటే నేను నా కొడుకు ఫీజు కడుతున్నా, నేను జాబ్ చేస్తున్నా, సంపాదించుకుంటున్నా, కొడుకు ఫీజు కడుతున్నా, అది పర్సనల్. నేను నీ దగ్గర దొంగతనం చేసిపోయి నేను ఫీజు కట్టుకుంటే అది పర్సనల్ ఎట్లయితుంది పోయేది? నువ్వు పోలీస్ స్టేషన్ పోతే నేను ఎస్ఐని అంటున్నా, నువ్వు ఎట్లా వస్తున్నావు పోయి నా దగ్గరికి, నా పర్సనల్ ఇష్యూలకు ఎట్లా వస్తున్నావు అని అడుగుతున్నా. తప్పు కదా పోయేది. విఘ్నులు మీకే తెలిసి ఉండాలి కదా. నేను అడుగుతున్నా మిమ్మల్ని, చెప్పుండ్రి, ఎట్లా పర్సనల్ అవుతుంది? సునీల్ రెడ్డి మీద అయిన కేసు పర్సనల్ కాదు, ప్రశాంత్ రెడ్డిది బట్టాపూరు పర్సనల్ కాదు, రెండు పర్సనల్ కావు. ఎందుకు? జిఎస్టీ ఎగవేత. జిఎస్టీ ఎగవేత అంటే ఏంది? ప్రజలకు చెందిన డబ్బుని నువ్వు తిన్నావు అని అంటుండ్రు. తిన్నావో తినరో తెలియదు. నీకు స్టే వచ్చింది, కోర్టు నిన్ను కొట్టే స్టే అంటే బెయిల్ వచ్చింది, కోర్టు ఆ కేసు కొట్టేయలేదు, 4 లక్షల పూచిపోయి నీకు బెయిల్ వచ్చి బయటకు వచ్చినావు, నో ప్రాబ్లం. నిరూపించుకొని నువ్వు కరెక్ట్ మంచిగా ఉంటే కరెక్టే ఉంటావు కదా, తప్పేమున్నది దాంట్లో? దాన్ని డిస్కస్ చేస్తే తప్పేమున్నది? అయినా ఓకే, అయినా అది మనకు సంబంధం లేదని చెప్పి ఎవరు మాట్లాడలేము మేము, మాకు సంబంధం కూడా లేదు వాస్తవం అది. ఈ బట్టాపూర్ మైండ్ నీ పర్సనల్, నా పర్సనల్కి వచ్చావా నీ పర్సనల్కి వచ్చినావా అంటుండు కాబట్టి నేను చెప్తున్నా, అది పర్సనల్ కాదు, ఇది పర్సనల్ కాదు. విన్నారా? ఇప్పుడు నేను చెప్పింది పొల్లు పోకుండా ఏదన్నా చిన్న అబద్ధం ఉంటే నేను దేనికంటే దానికి రెడీ. విన్నారా? దీని మీద కేసు వేసింది నేనే, దీని గురించి గూసులాడింది నేనే, దీని గురించి డీటెయిల్స్ నాకు తెలుసు. దీన్ని ఇక్కడ ఒక తీసుకొచ్చిన. ప్రశాంత్ రెడ్డి మంత్రి ఉన్నప్పుడే నాకు తెలిసి లక్కోరాలు అనుకుంటా మీటింగ్ పెట్టి తొడగొట్టిండు, ఓడు మూయిస్తాడో చూస్తా అని. తొడగొట్టినాక వారం రోజులకు మూయించిన, వారం రోజులకు మూయించిన. అప్పుడు ఎవరు లేడు, కాంగ్రెస్ నాయకుడు లేడు, మన లేడు, మజా లేడు. మా కార్యకర్తలు మేము పోయి కూర్చున్నాం అక్కడ పోయి. కోర్టుకు వెళ్ళి స్టే వచ్చా నడుపుకుంటారు వాళ్ళు, మళ్ళా మూయించినాం పోయి అక్కడ ధర్నా చేసి మూయించినాం మేము. అన్న ఈ మాటలు నేను చెప్పిన మాటల్లో ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నా కాంగ్రెస్ నాయకులకు, టీఆర్ఎస్ నాయకులకు. మల్లికార్జున్ రెడ్డి పెట్టిన ప్రెస్ మీట్ల ఒక్క మాట అబద్ధం చెప్పున్నా నేను దేనికంటే దానికి రెడీ. నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను. ఈ మాటలు సునీల్ రెడ్డి కానీ ప్రశాంత్ రెడ్డి కానీ దయచేసి ఈ చిల్లర పంచాయతీలు, ఈ సినిమా పంచాయతీలు బంద్ చేసి ప్రజాసేవ చేయండి.
మీ తండ్రులకు మంచి పేర్లు ఉండే, పేర్లు సంపాదించుకోండి, తప్పు లేదు. డబ్బులు కాదు, చిల్లర చేయకుండ్రి. ఏం చేసినా నాలుగు పైసలు ఇస్తే మళ్ళీ గెలుస్తాం మేము, నా దగ్గర ఇన్ని కోట్లు ఉన్నాయి, నా దగ్గర దేనికి రాబోయే పనికొస్తుంది కోట్లు? తుక్క తుప్ప ఉంచుతుండ్రు ప్రజలు మిమ్మల్ని. నేను ఇసుక క్వారీ నాకు సంబంధం లేదు, సంబంధం లేకపోతే డంపులు ఎందుకు తయారవుతున్నాయి? అందరికీ కనిపిస్తున్నాయి కదా డంపులు, మీకు కనిపిస్తలేవా? ఏం చేస్తున్నారు డంపులను? డంపులు అయితే అడుగురు ఎంఆర్ఓని, ఎంఆర్ఓ గారు డంపు పెట్టుడు కరెక్టా కదా? అది ఇల్లీగల్, డంపు పెట్టరాదు. నువ్వు నీ ఇంటి ముంగటిని తీసుకుపోసుకోవచ్చు ఇల్లు కట్టుకుంటా అంటే. 100 ట్రాక్టర్లో 1000 ట్రాక్టర్లు డంపులు పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు దొంగల రాత్రి కూడా పంపిస్తారు హైదరాబాద్కి. ఈరోజు పొద్దున పగలు ఎప్పుడంటే అప్పుడే పంపించుకుంటున్నారు. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విజ్ఞులందరికీ పేరు పేరున ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీకు తెలుసు, బీజేపీ పార్టీ గత కాంగ్రెస్ పార్టీ గత టీఆర్ఎస్ పాలనపై ఎంత పోరాటం చేసినామో మీకు తెలుసు. ఇక నాసిరకం రోడ్లు, శాండ్ మాఫియా, స్పెషల్గా మన దగ్గర భీమ్గల్లా శాండ్ మాఫియా, చెక్ డ్యామ్స్, ఇవి కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు నాసిరకం కడుతుండ్రని చెప్పి ఎన్నో ధర్నాలు చేసినాం. సొసైటీలు నిర్వీర్యం చేసిండ్రు టీఆర్ఎస్ పాలనలో. ఆ సొసైటీల మీద కూడా ధర్నాలు చేసినాము. తాలారాంపూర్ సొసైటీ పైన పెద్ద ఎత్తున పోరాడినాం. ఎంపీ అరవింద్ గారు వస్తే ఎంపీ గారి మీద దాడి కూడా చేసిండ్రు అప్పుడు, మీకు గుర్తుండుండదు. ఇట్లా అన్ని టీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతిలపై కానీ అక్రమాలపై కానీ మేము పోరాడినాం. ఈ పోరాటంలో భాగంగా బట్టాపూర్ మైన్ మీద కూడా మేము పెద్ద ఎత్తున పోరాడినాం. ఆ విషయాలు మీకు కొంచెం డీటెయిల్గా చెప్పుదామని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. అయితే నాకు గుర్తుండి బట్టాపూర్ మైన్ గురించి మేము 2023లో పోరాటం మొదలు చేసినాం. మా దృష్టికి గ్రామస్తులు వచ్చిండ్రు, ఇట్లా మైన్ ఉన్నది ఇక్కడ, ఇక్కడ ఒక కంకర క్వారీ ఉన్నది, ఆ క్వారీ వల్ల పంటలు నష్టపోతున్నాయి, వ్యవసాయ భూములు పాడవుతున్నాయి, వ్యవసాయ యోగ్యత కూడా కోల్పోతున్నాయి, మేము వ్యవసాయం చేయలేకపోతున్నాము అని చెప్పి మా దగ్గరికి రావడం వల్ల మేము దానికి వ్యతిరేకంగా పోరాటం మొదలు చేసినాం. ఎక్కడ వరకు పోయినాము? రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో డీటెయిల్స్ కలెక్ట్ చేయడము, ఆ డీటెయిల్స్ మన మైన్స్ ఆఫీస్ పోయి డీటెయిల్స్ కలెక్ట్ చేయడం అన్నీ చేసి లాస్ట్ కలెక్టర్ గారి దగ్గరికి పోయి కూడా వినతి పత్రం ఇచ్చినాం. కానీ ఏమైంది తర్వాత తెలిసింది ఏంటంటే, ఆ బట్టాపూర్ మైన్ అన్నది ప్రశాంత్ రెడ్డి గారి బంధువులకు సంబంధించింది. ప్రశాంత్ రెడ్డి గారి ప్రెషర్ వల్ల వాళ్ళు ఏం చేయలేకపోతున్నాము అని చెప్పడం వల్ల ఇక వీళ్ళతో కాదు, గవర్నమెంటే వాళ్ళది ఉన్నది, టీఆర్ఎస్ పాలన ఉన్నది, నాయకుడు ప్రశాంత్ రెడ్డికి కేసీఆర్ చాలా దగ్గర.
పట్టించుకుంటలేరు కాబట్టి ఇక తప్పదు అని చెప్పి కోర్టుకి పోవడం జరిగింది. రూల్ ఉంటుంది. కోర్టుకి ఏది పిల్లేయాలన్నా కానీ దానికి సంబంధిత అధికారులకు మనం కంప్లైంట్ చేసి రెస్పాన్స్ లేదు అన్నప్పుడే పిల్లేయాలి, కానీ తెలియంగానే పోయి పిల్లేస్తే కోర్టు తీసుకోదు. అందుకోసం ఈ తగు ఆధారాలు తీసుకున్నాము, ధర్నాలు చేసినాము, ఎన్నో చేసినాము దాని గురించి. ఇక ఎవరు పట్టించుకుంటలేరు, ఇక గవర్నమెంట్ కూడా మనది పట్టించుకునే పరిస్థితి లేదు అని డిసైడ్ అయ్యి పిల్లేసినాం. అసలు దీని పూర్వాపరాలు ఒక్కసారి ఒక 2 నిమిషాలు చెప్తా, మీరు కరెక్ట్ వినుండి. ఈ మైన్ని 3.87 హెక్టార్ల మైన్ అది. దాన్ని శ్రీకాంత్ అనే ప్రశాంత్ రెడ్డి బంధువు, వంశీ శ్రీకాంత్ ఇద్దరు ప్రశాంత్ రెడ్డి బంధువులు. వాళ్ళు వాస్తవం నా బంధువులు అని చెప్పి ఎలక్షన్ టైంలో ప్రశాంత్ రెడ్డి కూడా ఒప్పుకున్నాడు. లక్కోరలు ఎక్కడో మీటింగ్ పెట్టావు మా బంధువులదే అదే అని చెప్పేసాడు. అందుకే చెప్తున్నా ఆయన బంధువులదే. వాళ్ళు లీజ్కి తీసుకున్నారు. లీజ్కి ఎప్పుడు తీసుకున్నారంటే 27/2/2016 రోజు లీజ్కి తీసుకున్నారు. ఆ భూమిని తీసుకొని అక్కడ మైనింగ్ ప్రారంభించారు. నువ్వు ఎక్కడ లైవ్ పెడితే అక్కడికి వస్తా, లైవ్ పెట్టుకుంటా, ఏం చేస్తారు పెట్టుకొని? కబడ్డీ ఆడుకుంటారా? ఏం చేసుకుంటారు లైవ్ పెట్టుకొని? బాజాప్తా కేసీఆర్ రేవంత్ రెడ్డిని అలా ముఖ్యమంత్రి 2-3 సార్లు కలిసిండు కదా పోయిన వారం సునీల్ రెడ్డి. ఒక్క మెమోరాండం ఇస్తే అయిపోతుంది. ఈ బట్టాపూర్ మైన్ ఏదో కథున్నా చూసుకొని సార్ అని చెప్పి నన్ను అడిగితే పంపిస్తా, మీకు పంపిస్తా డీటెయిల్స్ అని ఆయన పంపిస్తా. గంట సేపట లోపలేస్తారు, పైసలు వసూలు చేస్తారు. ఎటువా ధైర్యం నీది? పేర్లు పెడతావా? నువ్వు పేర్లు పెడతా అనుకున్నావా? బట్టాపూర్ దొంగనా? ప్రశాంత్ రెడ్డి బాల్కొండ దొంగ, నిజామాబాద్ దొంగ, తెలంగాణ దొంగ. బట్టాపూర్ దొంగ ఎట్లయితాడు? మొత్తం దోపిడే కదా చేసింది వాళ్ళు. భీమగల్ దొంగ కాదా? ఇసుక తినలేదా భీమగల్లా? చెక్ డ్యాములు కట్టి దొంగతనాలు చేయలేదా? ఇప్పటికి రైతులు మొత్తుకుంటుండ్రు. ఎక్కడ దొంగతనాలు చేయలే? ప్రతి ఒక్కటి దొంగతనం, దొంగతనం, లంగతనాలు చేసిండ్రు. ఈయనంట పిలుస్తాడంట, పిలిచి ఇద్దరు కూర్చుంటారంట, డిస్కస్ చేస్తారంట. ఏం డిస్కస్ చేసేది పోయి మీరు? గవర్నమెంట్ లేదా? చట్టం లేదా? ఏం డిస్కస్ చేస్తారు మీరు? ధైర్యం ఉంటే రేపు ప్రొద్దున ఎంక్వైరీ అవసరం లేదు, మీకు చెప్తా దాని గురించి. ఎంక్వైరీ ఏందో ఆ స్టోరీ ఏందో చెప్తా ఇప్పుడు ఒక 2 నిమిషాలు చెప్తా. ఇంకో విషయం, ఒకటి పోతే రెండు, రెండు పోతే మూడు, మూడు పోతే నాలుగు అవుతుంది అంటుండు కదా, ఏమవుతుంది? ఏమవుతుంది అంటే ఈయన బట్టాపూర్ గురించి మాట్లాడితే ఆయన ఇసుక గురించి మాట్లాడతాడు. ఈయన బట్టలు ఇప్తే ఆయన ఈయన బట్టలు ఇప్పుతాడు. ఇద్దరు బట్టలు ఇప్పుకోవద్దు, మరి ఇద్దరం బట్టలు ఇప్పుకోవద్దు. ఈరోజు నా పర్సనల్ ఇష్యూ, ఏం పర్సనల్ ఇష్యూ? నీ మీద జిఎస్టీ కేసు అయింది, నీ పర్సనల్ ఇష్యూ. అది పర్సనలా కాదా తర్వాత ముచ్చట. మాట్లాడినందుకే కదా ఈరోజు నీ మీదకి వచ్చినందుకే నీకు బట్టాపూర్ గుర్తుకొచ్చింది. ఈ 2 సంవత్సరాలుగా ఏం చేస్తున్నావు బట్టాపూర్ గురించి? మీ సహచరుడు ఒకడు ఈరోజు మైన్స్ చైర్మన్ ఉన్నాడు.
మీకు మంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రికి నీకు యాక్సెస్ ఉన్నది. లాస్ట్ వారం 2 సార్లు కలిసినావు ముఖ్యమంత్రిని. ఒక్క మెమోరాండం ఇస్తే ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి లోపల ఉంటుండే. ఇంకా మెమోరాండం ఇయ్యడంట, ఇంకా యాక్షన్ తీసుకోరంట, డిస్కషన్ పెడతారంట, లైవ్ పెట్టుకుంటారంట, ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకుంటారంట, కబడ్డీ ఆడతారంట. అసలు తెలివి ఉందా వీళ్ళకు? ప్రజలన్నా వాళ్ళని మెచ్చుకుంటారా వాళ్ళు చేసే పనులకు? ఏం మాటలు ఇవి? ఏందో అంటాడు పోయి మా పెద్ద పార్టీ పెద్దల దగ్గర పోయి మాట్లాడతాడు. ఎన్ని రోజులకి వెళ్ళి మాట్లాడుతున్నాడు ప్రశాంత్ రెడ్డి మీ పార్టీ పెద్దలకి వెళ్ళి? ఆ విషయం చెప్పుర్రి ఫస్ట్. ఇప్పటికి ఎన్నిసార్లు పోయి మాట్లాడిండు కాంగ్రెస్ పెద్దలతో, ఏం మాట్లాడిండు ఇది బయట పెట్టుర్రి ఫస్ట్. డౌట్ ఉండే కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసే ఉన్నాయని చెప్పి కుల్లం కుల్లా చెప్పబడుతుంది. ప్రశాంత్ రెడ్డి మా పెద్దల దగ్గర పోయి మాట్లాడుతున్నాడు, మాట్లాడితే మా పెద్దలు నా మీద ప్రెషర్ చేస్తున్నారు, అందుకే నోరు మూసుకొని ఉంటున్నా అని చెప్పబడుతుంది. ఏ పెద్దలు? ఈ జిల్లా పెద్దల, రాష్ట్ర పెద్దల? ఈ జిల్లాలో ఉన్న పెద్దలే రాష్ట్ర పెద్దలు, అవునా కదా? పీసీ అధ్యక్షుడు ఉన్నాడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఆయనే కదా రాష్ట్ర పెద్ద సీఎం తర్వాత. ఆయన దగ్గర పోతుండా ప్రశాంత్ రెడ్డి? ఏమన్నా మాట్లాడుకుంటుండ్రా? టీఆర్ఎస్ మాట ముచ్చట నడుస్తున్నదా? ఈ విషయం మనం తెలియాలి, బయట చెప్పాలి కదా. నా చెప్పిండు కదా, ఆయన చెప్పిన మాట అడుగుతున్నా కదా. ఇంతకుముందు ఎన్నిసార్లు పోయిండు, ఎన్నిసార్లు పోయి ప్రశాంత్ రెడ్డి వాళ్ళ నాయకుల కాళ్ళు మొక్కిండు, మొక్కితే వీళ్ళు ఎన్నిసార్లు మాఫ్ చేసిండు ప్రశాంత్ రెడ్డి? చెప్పాలి కదా, చెప్పకపోతే ఎట్లా? ప్రజలకైతే తెలియాలి. నేను ఇసుక దొంగనా? దొంగ కాదు. మరి ఇసుక డంపులు ఎందుకు కనిపిస్తున్నాయి? ఇసుక డంపులు భీమ్గల్ ఎందుకు కనిపిస్తున్నాయి? డంపులు ఎందుకు వస్తాయి? ఎంఆర్ఓ రాసిస్తే అవసరం ఉన్నోడు ఇసుక తీసుకపోతే డంప్ ఏం అవసరం పడుతుంది? అవసరం ఉన్నోడికి చక్కగా పోతాడు, క్వారీకి పోతాడు, తీసుకొని వెళ్ళిపోతాడు. డంప్ ఎందుకున్నది? హైదరాబాద్కి పోయే లారీలు ఎందుకు పట్టుకుంటున్నారు ఇసుక లారీలను? ఇసుక లారీలు హైదరాబాద్కి ఎట్లా పోతున్నాయి? మండలం మార్చొచ్చు కదా, అక్కడైతే అరెస్ట్ చేపిస్తున్నావు కదా బాల్కొండ మండల. మండలు చేంజ్ చేస్తే వెహికల్ని సీజ్ చేపిస్తున్నారు కదా, మరి ఇక్కడికి ఎట్లా పోతున్నాయి? ఈ విషయాలు సునీల్ రెడ్డి చెప్పాలి. క్లారిటీ అంటే ఇది. నువ్వు నా దగ్గరకు వచ్చినావు, ఈ ఒకటి పోతే రెండు అవుతుంది, ఇన్ని రోజులు ఊకున్నా ఎట్లా ఊకుంటావు రా ఇన్ని రోజులు? నువ్వు రూలింగ్ పార్టీ, ప్రజాధనం దుర్వినియోగమైంది, నువ్వు ప్రజాధనం కోసం కూసులాడాలి, అందుకే కానీ లీడర్ చేసింది. నేను క్షమించి, నువ్వెవడరా క్షమించేది? నీకు ఎవడిచ్చిన అధికారం క్షమించేది ప్రజలది? బట్టాపూర్తి అయింది దోపిడీ.
బట్టాపూర్ ఏంది ప్రజాధనం దోపిడీ ప్రశాంత్ రెడ్డి ఆయన కుటుంబం చేసిండ్రు. నీ అవసరం ఉంటే నువ్వు ఆయన లోపలేయాలి, అది వసూలు చేయాలి. 169 కోట్లు కాదు, 300 కోట్లకి ఎక్కువ ఉంటుంది. వీళ్ళు చేయగలిగితే 300 కోట్లు వసూలు చేయాలి. వీళ్ళకు చేతగాక చేతగాక ఈరోజు చేసే కథలు ఇవి. ఇప్పటికి కూడా నేను ఆయన మీద యాక్షన్ తీసుకొని మేము 3000కి ఇస్తున్నాము అని నువ్వు ఇస్తున్నావు కదా 3000కి ఇసుకని. మైన్స్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చే పని నువ్వు చేస్తున్నావు. డిపార్ట్మెంట్ ఒక్కరిని పిలుచుకొని వీడికి నోటీస్ ఇచ్చింది కదా, ఏమైంది అని చెప్తే అయిపోతుంది కదా. ఎందుకు పట్టించుకుంటలేరు? బట్టాపూర్ గురించి డిస్కషన్ పెట్టేది ఏందిరా భయ్, నాకు అర్థం కాదు. నేను ప్రశాంత్ రెడ్డి అనాలి, నువ్వు రారా భయ్ డిస్కస్ చేద్దాము, గూసులాడుకుందాం, మేము ఇద్దరం అపోజిషన్ పార్టీలు ఉన్నాము, మేము నీకు అధికారం ఉన్నది, నువ్వు యాక్షన్ తీసుకోవాలి, డిస్కషన్ చేసేది ఏమున్నది? ఇక చివరిగా సరే ఇది అయిపోయింది కదా, స్టే తెచ్చినాము, పని చేపిస్తామని చెప్పినా కదా. ఆ తర్వాత ఎంపీ అరవింద్ గారు ఇన్వాల్వ్ అయ్యి ఢిల్లీకి పోయి ఢిల్లీ కంప్లైంట్ చేసిన. ఏది ఇదే స్టోరీ, ఇగో ఇట్లా బట్టాపూర్లో ఒక మైన్ ఉన్నది, మైన్లో ఇట్లా జరుగుతుంది అని చెప్తే వాళ్ళు ఇక్కడ మన దగ్గర State Level Environment Impact Assessment Authority of India అని ఉంటుంది. ఏది స్టేట్ లెవెల్ SEIAA అని ఉంటుంది. వాళ్ళ కంప్లైంట్ అది Ministry of Environment Forest and క్లైమేట్కి సంబంధిత డిపార్ట్మెంట్, అది సెంట్రల్ డిపార్ట్మెంట్కి సంబంధిత డిపార్ట్మెంట్ మన దగ్గర హైదరాబాద్ ఉంటుంది. వాళ్ళకి లెటర్ రాసిండ్రు. వాళ్ళు ఏం చేసారు తెలుసానా, వాళ్ళు డైరెక్టర్ ఆఫ్ మైన్స్కి అండ్ జియాలజీకి లెటర్ రాసిండ్రు, ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోండి, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి అని టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే లెటర్ రాసిండ్రు. వీళ్ళు అన్ని పర్మిషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ని పాడు చేసిండ్రు. ఎన్విరాన్మెంట్ అంటే ఏమంటారు మనం దాన్ని, పర్యావరణం పాడు చేసిండ్రు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఏం యాక్షన్ తీసుకోవాలి నేను చెప్తే, ఏం యాక్షన్ తీసుకోవాలి?